Rangampeta మహిళా కానిస్టేబుల్ జయశాంతి వ్యవహారం ఇప్పుడు తీవ్ర వివాదంగా మారింది. చంటి బిడ్డను ఎత్తుకొని ట్రాఫిక్ క్లియర్ చేసిన ఓ వీడియో బయటకు రావడంతో ఆమె వైరల్గా మారింది. ఆమెకు మద్దతుగా ఎంతో మంది పోస్టులు సైతం పెట్టారు. ప్రభుత్వ ఉన్నతాధికారులు సైతం ఆమెను అభినందించారు. హోంమంత్రి అనిత స్వయంగా ఆమెను ఇంటికి పిలిచి భోజనం పెట్టి మరీ సన్మానించారు. కానీ ఇప్పుడు అసలు కథ బయటికి రావడంతో పెద్ద దుమారమే రేపుతోంది. అయితే గత ఏడాది జరిగిన డిఎస్సిలో తప్పుడు సర్టిఫికెట్తో ఉద్యోగం పొందింది జయశాంతి. కానిస్టేబుల్ గా ఉన్న భర్త తాతారావు సంపాదన దాచి తండ్రిని సంరక్షకుడిగా ప్రస్తావిస్తూ ఈడబ్ల్యూఎస్ సర్టిఫికెట్ పొందినట్లు నిర్ధారణ అయింది. విచారణ చేసి డిఎస్సి ఉద్యోగం రద్దు చేశారు విద్యాశాఖ అధికారులు. జయశాంతి ప్రభుత్వాన్ని మోసం చేసిందని చర్యలు తీసుకోవాలని తూర్పు గోదావరి ఎస్పీకి రిఫర్ చేశారు. ఇక నకిలీ ఐడి కార్డుతో ఎస్ఐగా చలామణి అవుతున్న కామేశ్వరరావు అనే హెడ్ కానిస్టేబుల్ కి సహకారం అందించింది జయశాంతి. రీసెంట్ గా బిడ్డను ఎత్తుకొని ట్రాఫిక్ క్లియర్ చేసిన విషయం కూడా ప్లాన్ ప్రకారమే చేసిందన్న ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయి. క్రమశిక్షణ చర్యల్లో భాగంగా రాజమండ్రి ఎయిర్పోర్ట్ నుంచి పల్నాడు ఎస్పీఎఫ్ కి జయశాంతి భర్త తాతారావు గతంలో బదిలీ అయ్యాడు. జయశాంతి కూడా ఇదే క్రమశిక్షణ చర్యల్లో భాగంగా రైల్వే నుంచి లా అండ్ ఆర్డర్ కు బదిలీ అయ్యింది. భార్యాభర్తలపై క్రమశిక్షణ చర్యల్లో భాగంగా చర్యలు తీసుకోవడం, డిఎస్సిలో తప్పుడు సర్టిఫికెట్తో ఉద్యోగం సంపాదించడంతో ఆమె మీద తీవ్ర విమర్శలు వస్తున్నాయి. దీంతో చంటి బిడ్డను ఎత్తుకొని ట్రాఫిక్ క్లియర్ చేసినట్లు హడావిడి చేసి మంచి పేరు కొట్టేసేందుకు ప్రయత్నించిందని విమర్శలు వస్తున్నాయి. తన పరిధి కాకపోయినా చంటి బిడ్డను ఎత్తుకొని ట్రాఫిక్ క్లియర్ చేశారని ఇంటికి ఆహ్వానించి కానిస్టేబుల్ జయశాంతి దంపతులను సన్మానించారు హోంమంత్రి అనిత. ఇప్పుడు వివాదం బయటకు రావడంతో ఆమె ఎలా స్పందిస్తారు అనేది ఆసక్తికరంగా